ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము
తృతీయ స్కంధము.
పదిహేనవ అధ్యాయము. జయ విజయులను సనకాది మునులు శపించుట. మైత్రేయుడు వచించెను, విదురా, కశ్యప ప్రజాపతి యొక్క తేజము అనగా కలుగబోవు సంతానము శత్రువుల యొక్క పరాక్రమమును దెబ్బతీయునట్టిది. అయినను తన పుత్రుల ద్వారా దేవతలకు హాని సంభవింపవచ్చునని దితి శంకించెను. అందువలన ఆమె ఆ తేజస్సును వంద సంవత్సరముల కాలము తన గర్భమునందే నిలుపుకొనియుండెను. దితి గర్భమునందున్న తేజస్సు ప్రభావమున లోకములు అన్నియును కాంతిహీనములు అయ్యెను. లోకపాలురు గూడ తేజోవిహీనులైరి. అప్పుడు దేవతలు అందరును బ్రహ్మదేవుని సమీపమునకు వచ్చి, దేవా, సకల దిశలును అంధకారమయములు అగుచున్నవి, దాని వలన లోకమున అవ్యవస్థ ఏర్పడుచున్నది అని మొరపెట్టుకొనుచు ఇట్లనిరి. దేవతలు ఇట్లు పలికిరి, బ్రహ్మదేవా, లోకములు అన్నియును చీకట్లతో నిండిపోవుచున్నవి. కారణము మాకు బోధపడుటలేదు. మేము మిగుల భీతిల్లుచున్నాము. కాలము నీ జ్ఞానశక్తిని ఏమాత్రము కుంటుపరచదు. నీవు సర్వజ్ఞుడవు. దీనికి తగిన ఉపాయమును ఆలోచింపుము. దేవదేవా, నీవు జగద్విధాతవు. సకల దేవతలలో నీవు శ్రేష్ఠుడవు. ప్రాచీన అర్వాచీన జీవుల యొక్క అభిప్రాయములను ఎరిగినవాడవు. సకల ప్రాణుల అభిప్రాయములను తెలియవాడవు. దేవా, నీవు విజ్ఞాన బల సంపన్నుడవు. నీవు మాయ నుండియే ఈ చతుర్ముఖ రూపమును రజోగుణమును స్వీకరించితివి. నీ పుట్టుకకు గల కారణమును ఎవ్వరునూ ఎరుగరు. నీకు అనేక నమస్కారములు. స్వామి, నీవు స్వయంభువువు. సకల భువనములను నీవే నిర్మించితివి. కార్యకారణ రూపమైన ఈ జగత్తంతయు నీ శరీరము. కాని నీవు దానికి అతీతుడవు. నీ ఎడ అనన్య భక్తిభావము గల యోగులు తమ ప్రాణములను, ఇంద్రియములను, అంతఃకరణమును వశపరచుకొని నీ కృపకు పాత్రులయ్యెదరు. అట్టి వారికి పరాభవము అనునదియే ఉండదు. త్రాడుతో బంధింపబడిన వృషభముల వలె అనగా పశువుల వలె ప్రజలు ఎల్లరునూ నీ వేదవాణిచే బంధింపబడినారు. నీ ఆధీనములోనున్న వారు అందరునూ నియమపూర్వకముగా కర్మలను అనుష్ఠించుచూ నీకు పూజాద్రవ్యములను సమర్పించుచుందురు. నీవు సకల జీవులను నియంత్రించువాడవు. వారికి ముఖ్య ప్రాణస్వరూపుడవు. అట్టి నీకు నమస్కారము. భూమన్, లోకములలో వ్యాపించిన ఈ అంధకారము వలన రాత్రింబవళ్ల భేదము తెలియుటలేదు. దాని వలన సకల లోకవాసుల కర్మలు అన్నియును లుప్తములగుచున్నవి. వారు దుఃఖితులగుచున్నారు. అవి వారికి సుఖములను చేకూర్చవు. శరణాగతులమైన మాపై నీ అపార కృపాదృష్టిని ప్రసరింపజేయుము. దేవదేవా, ఇంధనములపై అనగా కట్టెలపై పడినప్పుడు అగ్ని వృద్ధి చెందినట్లు కశ్యప మహర్షి దితి యొక్క గర్భమునందు నిక్షిప్తమునర్చిన తేజస్సు వలన దిశలన్నీయును అంధకారమయములగుచున్నవి. అవి క్రమముగా వృద్ధి చెందుచున్నవి. మైత్రేయుడు నుడివెను, మహాబాహు విదురా, వేదవేద్యుడు స్వయంభువుడు అయిన బ్రహ్మదేవుడు దేవతల ప్రార్థనను విని నవ్వుచూ తన మధుర వచనములతో వారిని తృప్తిపరచుచూ ఇట్లనెను. బ్రహ్మ ఇట్లు పలికెను, దేవతలారా, మీకంటే ముందు జన్మించిన వారు నా మానసపుత్రులు అయిన సనకాది మహామునులు గలరు. వారు లౌకికములైన కోరికలు లేనివారై ఆకాశ మార్గమున వేర్వేరు లోకములయందు సంచరించుచుండిరి. ఒకానొకప్పుడు వారు శుద్ధ సత్వస్వరూపుడు సర్వేశ్వరుడు అయిన శ్రీహరి యొక్క వైకుంఠమునకు చేరిరి. ఆ వైకుంఠము సకల లోకములకును ఆరాధ్యము. అచటి వారు ఎల్లరునూ విష్ణు స్వరూపులే. వారు నిష్కామభావముతో అనన్య శరణాగతిని కోరువారై ధర్మబద్ధముగా శ్రీహరిని ఆరాధించిన వారే. అట్టివారే ఆ లోకమున నివసింతురు. ఆ శ్రీహరి వేదాది శాస్త్ర ప్రమాణములకు గోచరుడు, షడ్గుణైశ్వర్య సంపన్నుడు, ఆది కారణుడు. ఆ ప్రభువు శుద్ధ సత్వమయ రూపమును దాల్చి అచట తన భక్తులగు మనలకు సుఖమును కలిగించుచూ ఆ వైకుంఠమునందు విరాజిల్లుచున్నాడు. ఆ వైకుంఠలోకమున నిశ్రేయసము అను ఒక వనము కలదు. అచటి వృక్షములు అన్నియును అన్ని ఋతువులయందును ఫలపుష్పభరితములై కళకళలాడుచూ భక్తుల యొక్క సకల మనోరథములను ఈడేర్చునట్టి కల్పతరువులే. ఆ వనము రూపుదాల్చిన కైవల్యము. వైమానికులగు గంధర్వాదులు తమ స్త్రీలతో పాటుగా సకల లోక పాపరాశిని రూపుమాపెడి ఆ శ్రీమన్నారాయణుని యొక్క దివ్య చరిత్రములను గానము చేయుచుందురు. అచటి సరోవరములలో వసంత ఋతువునందు బాగుగా వికసించియున్న మాధవీలతా పుష్పముల మకరందముల మీదుగా వీచుచున్న గాలుల పరిమళములు కూడా వారి చిత్తములను చలింపజూచుచుండును. కాని వారు అటువైపు తమ చిత్తములను పోనీయకుండా ఆ సువాసనలను వెంట తెచ్చుడు వాయువునే నిందించుచుందురు. అచటి గండు తుమ్మెదలు శ్రీహరి యొక్క అద్భుత లీలాగాథలను తమ ఝుంకారముల ద్వారా పారవస్యముతో గానము చేయుచుండును. వాటి గాన మాధుర్యములకు మైమరచుచూ పావురములు, కోయిలలు, బెగ్గురు పక్షులు, చక్రవాకములు, చాతక పక్షులు, హంసలు, చిలుకలు, తిత్తిరి పక్షులు అనగా తీతువు పిట్టలు, నెమళ్ళు తమ కోలాహలములను క్షణకాలము విరమించి ఆ మధురిమలను ఆస్వాదించుచుండును. శ్రీ మహావిష్ణువు తులసీమాలను ప్రీతిగా ధరించుచుండును. తులసీదళ పూజ ఆ స్వామికి ఎంతయో ముదావహము. ఆ వనమునందలి మందారములు, మొల్లలు ఎర్ర గోరంటలు, నల్ల కలువలు, సంపెంగలు, అన్న పుష్పములు, పున్నాగములు, నాగకేసరములు, పొగడలు, పద్మములు, పారిజాతములు మొదలగు పుష్పములు మిగుల సుగంధభరితములే అయినప్పటికీ అవి శ్రీహరి అర్చనలకు నోచుకొనుచున్న తులసీదళముల అదృష్టములను జూచి వాటిని మిక్కిలి మిక్కిలిగా కొనియాడుచుండును. ఇంకనూ అవి తులసీదళముల భాగ్యమే భాగ్యము. ఈ తులసి పూర్వజన్మలో ఎంతటి తపస్సు చేసినదో ఏమో, పరిమళభరితములైన మనలను కాదని ఆ ప్రభువు తులసీ పూజలకే ఎంతయో సంతృప్తుడగుచుండును అని మెచ్చుకొనుచుండును. ఈ వైకుంఠధామము శ్రీహరి చరణములను ఉపాసించుట వలననే ప్రాప్తించును. అది వైడూర్య మరకతమణులచే పొదుగబడిన బంగారు విమానములచే నిండియుండును. ఆ విమానములలో ఉన్న శ్రీహరి భక్తులు కూడా విష్ణు రూపములతోడనే విరాజిల్లుచుందురు. చక్కని కటితటములు గలవారు, అందమైన ముఖములు గలవారు అయిన వారి లలనామణులు తమ చిరునవ్వులతోనూ సరస సల్లాపములతోడనూ కూడా ఆ విష్ణు భక్తుల చిత్తములలో ఎంత మాత్రమూ రజోగుణ భూయిష్టములగు కామ వికారములను కలిగింపజాలరు. పరమ సౌందర్య నిధి అయిన లక్ష్మీదేవి యొక్క కృపను పొందుటకై దేవతలతో పాటు ఇతరులు కూడా నిరంతరము తహతహ పడుచుందురు. అట్టి లక్ష్మీదేవి తన చంచలత్వమనడి దోషమును త్యజించి విష్ణు సదనము అనగా వైకుంఠమునందు స్థిరముగా నివసించుచూ శ్రీ మహావిష్ణువు యొక్క చరణములను సేవించుటయందే నిమగ్నమయ్యుండును. ఆమె తన పాదనూపురములను ధ్వనింపజేయుచూ తన లీలాకమలమును విలాసముగా త్రిప్పుచుండును. అప్పుడు ఆ భవనమునందలి స్ఫటికమణిమయమైన బంగారు గోడలపై ఆమె రూపము ప్రతిఫలించుచుండును. చేతితో విలాసముగా కమలమును త్రిప్పుచున్న ఆమె యొక్క ప్రతిబింబము ఆ గోడలను శుభ్రపరచుచున్నదా అనునట్లు అనిపించుచుండును. దేవతలారా, లక్ష్మీదేవి తన పరిచారికలతో గూడి క్రీడావనమునందు తులసీదళములచే శ్రీహరిని పూజించుచుండును. ఆ సమయమున లక్ష్మీదేవి పవడములతో చెక్కబడిన దరులతోనూ నిర్మల జలములతోడనూ ఒప్పుచున్న అచటి సరోవరములయందు అందములను చిందించుచున్న ముంగురులతో సుందరమైన నాసికతో విరాజిల్లుచున్న తన ముఖ ప్రతిబింబమును చూచుకొనును. అప్పుడు జలములయందు ప్రతిబింబించుచున్న తన వదనమును చూచుకొని శ్రీహరి తన పట్ల చూపిన ఆదరాభిమానములను స్మరించుకొనును. ఆహా, నేనెంతటి అదృష్టవంతురాలినో కదా అని భావించుకొనుచుండును. భగవంతుని దివ్యలీలలను వర్ణించు కథలను వినుట వలన సకల పాపములును దూరమగును. అట్లుగాక అర్ధకామ సంబంధములగు ఇతర కథలను విన్నచో అవి వారి బుద్ధులను కలుషితమనర్చును. అట్టి నిస్సారమైన వృత్తాంతములను వినునట్టి దురదృష్టవంతులు వైకుంఠము యొక్క సమీపమునకే చేరజాలరు. అయ్యో, వారు తమ పూర్వ పుణ్యములను కోల్పోవుటయేగాక దిక్కులేని వారై నరకముల పాలగుదురు. దేవతలారా, ఈ మానవ జన్మ మహిమాన్వితమైనది. ఈ జన్మయందే తత్వజ్ఞాన ప్రాప్తికి ధర్మాచరణమునకు అవకాశము గలదు. దేవతలమైన మనము మానవ జన్మ ప్రాప్తికై అభిలాషపడినను అది మనకు దుర్లభము. అయ్యో, అట్టి మానవ జన్మ లభించినప్పటికీ భగవంతుని సేవింపనిచో వారు భగవన్మాయచే సమ్మోహితులై సంసారమనడి ఊబిలో కూరుకొని పోవుదురు. దేవాధిదేవుడైన శ్రీహరిని నిరంతరము ధ్యానించుచుండుట వలన యమధర్మరాజు వారి సమీపమునకును చేరజాలడు. వారు పరస్పరము ఆ ప్రభువు యొక్క నిర్మల యశస్సును చర్చించుకొనుచు భక్తి పరవశులగుచుందురు. తత్ఫలితముగా వారి నేత్రముల నుండి అనురాగజనితములైన అశ్రువులు జాలువారుచుండును. వారి శరీరములు పులకాంకితములగును. వారి శీల స్వభావములు మనకును శ్లాఘనీయములు. అట్టి పరమ భాగవతోత్తములు స్వర్గాది లోకముల కంటేనూ ఉన్నతమైన వైకుంఠధామమునకు చేరుదురు. వైకుంఠధామము సమస్త విశ్వమునకు గురుడైన శ్రీహరి యొక్క నివాస స్థానము. సకల లోకములకు అది వందనీయము. దివ్యమైన ఆ పరంధామము దేవతల యొక్క చిత్ర విచిత్రములైన విమానకాంతులతో విరాజిల్లుచుండును. సనకాది మహామునులు తమ యోగ ప్రభావముచే అట్టి అద్భుతమైన వైకుంఠధామమును సమీపించి లోకోత్తరమైన దాని వైభవమునకు మిక్కిలి సంతోషించిరి. ఆ మహామునులు భగవద్దర్శనమునందలి ఉత్కంఠతో ఇతర దర్శనీయ వస్తువులయందు ఆసక్తి చూపక ముందునకు సాగిరి. వారు క్రమముగా వైకుంఠధామము యొక్క ఆరు కక్ష్యలను దాటి ఏడవ కక్ష్యను జేరిరి. అచట వారికి సమాన వయస్సులు గలవారు గదాధారులు అయిన ఇద్దరు దేవశ్రేష్ఠులు కనిపించిరి. ఆ ఇరువురును భుజకీర్తులు, కుండలములు, కిరీటములు మున్నగు అమూల్య ఆభరణములతో విరాజిల్లుచుండిరి. వారు శ్యామవర్ణముతో విరాజిల్లుచున్న చతుర్భుజములను కలిగియుండిరి. వారి వక్షస్థలములయందు వనమాలికలు శోభిల్లుచుండెను. గండు తుమ్మెదలు చక్కని సువాసనలను వెదజల్లుచున్న ఆ వనమాలపై జేరి ఝూంకారములను గావించుచుండెను. వారి వదనములు ముడిపడియున్న కనుబొమ్మలతోడను దీర్ఘములైన ఉచ్ఛ్వాస నిశ్వాసలతోనూ ఒప్పుచున్న నాసారంధ్రములతోనూ ఎర్రబారిన చూపులతోడనూ విలసిల్లుచూ కించిత్తు కోపమును ప్రకటించుచుండెను. ఆ సనకాది మునులు ఇంతవరకును వజ్రఖచితములైన బంగారు వాకిళ్లు గల ఆరు కక్ష్యలను నిరాటంకముగా దాటియుండిరి. అట్లే ఏడవ కక్ష్యయందు ఉన్న ద్వారపాలకులు చూచుచుండగనే వారిని ఏమియూ అడుగక, అనగా వారి అనుమతికై ఎదురు చూడక ఆ ఏడవ కక్ష్యను దాటి లోపలికి ప్రవేశింపబోవుచుండిరి. వారు సర్వత్రా సమాన దృష్టి గలవారు. వారు అంతటా ఎట్టి ఆటంకములును లేకుండా సంచరించుచుందురు. సనక, సనందన, సనాతన, సనత్కుమారులు, సనత్సుజాతులు అను ఈ నలుగురును బ్రహ్మజ్ఞానులు. బ్రహ్మదేవుని కుమారులలో జ్యేష్ఠులే అయినప్పటికీ వారు చూచుటకు ఐదు సంవత్సరముల ప్రాయము గలవారుగా కనపడుచుందురు. వారు దిగంబరులు. నిస్సంకోచముగా వారు లోపలికి ప్రవేశించుటను జూచి భగవంతునికి ప్రతికూలమైన స్వభావము కలిగియున్న ఆ ఇరువురు ద్వారపాలకులు ఆ మునుల తేజస్సునకు నవ్వుకొనుచు వారిని తమ బెత్తములతో నివారించిరి. వారు ఇట్టి అగౌరవమునకు ఎంతమాత్రము అర్హులుగారు. కాని వైకుంఠవాసులైన సమస్త దేవతలు చూచుచుండగనే ఆ సనకాదులను ద్వారపాలకులు అడ్డగించిరి. తమకు అత్యంత ఆరాధ్య దైవమైన శ్రీహరిని దర్శించుటకు ఆటంకము ఏర్పడినందులకు వారు ఇంచుక కోపముతో కన్నులెర్రజేసి ఇట్లనిరి. మునులిట్లు పలికిరి: ద్వారపాలకులారా, భగవంతుని సేవాభాగ్యము ప్రాప్తించుట దుర్లభము. భగవత్ సేవలొనర్చుటకే మీరు ఇద్దరూ ఇచట నియమింపబడి ఉన్నారు. ఈ వైకుంఠవాసులందరూ సమదర్శనము కలవారు. కానీ మీ స్వభావములయందు ఇట్టి వైషమ్యము ఎట్లు ఏర్పడినది? భగవంతుడు మిక్కిలి శాంత స్వభావుడు. ఆ స్వామికి ఎవ్వరియందు విరోధభావము ఉండదు. మీరు సహజముగా కపట స్వభావులు. అందువలననే కాబోలు భగవద్దర్శనార్థమై ఇచటికి వచ్చిన మమ్ము సందేహించుచున్నారు. ద్వారపాలకులారా, భగవంతుని ఉదరమునందే ఈ బ్రహ్మాండము అంతయు ఉన్నది. సకల ప్రాణులలో ఆయన ఆత్మరూపముగా ఉన్నాడు. కావున జ్ఞానులు సర్వత్రా అఖండమైన ఆత్మసత్తానే దర్శించుచుందురు. అనగా తమను ఆత్మసత్తా కంటే వేరుగా భావింపరు. మహాకాశమునందు ఘటాకాశము యొక్క ఆవరణము వేరుగా కనిపించినను అఖండమైన ఆకాశమునందు ఎట్టి భేదము ఉండదు కదా. అట్లే అఖండమైన ఆత్మసత్తాయందే వారు తమను తాము దర్శించెదరు. మీరు దేవతారూపమును ధరించియున్నారు కనుక మీకు ఎవరి వలన భయము కలిగి మమ్ములను అడ్డగించుచున్నారు? మీకీ భయమెందులకు? మీరు భగవంతుడైన వైకుంఠపతి యొక్క పార్షదులు, కానీ మీరు మందబుద్ధులు కనుక మిమ్ములను పరిశుద్ధమనర్చుటకై ఈ భేదబుద్ధి అను దోషకారణముగా మీరు ఈ వైకుంఠమును వదలి వెళ్ళుదురుగాక. ప్రాణులకు ప్రబల శత్రువులైన కామ క్రోధ లోభములకు నివాసస్థానములగు పాపయోనులయందు జన్మింతురుగాక. సనకాదుల యొక్క కఠోరమైన వచనములను విన్న పిమ్మట శ్రీహరి యొక్క పార్షదులు ఇరువురును బ్రాహ్మణుల యొక్క శాపము ఎట్టి శస్త్రముల చేతను నివారింప సాధ్యము కాదని తెలిసికొనిరి. అంతట వారు అత్యంత దైన్యభావముతో మిగుల భీతిల్లుచూ వారి పాదములకు దండ ప్రణామములు ఆచరించి వారిని ఇట్లు వేడుకొనిరి. మహాత్ములారా, మేము వాస్తవముగా అపరాధులమే. మీరు మాకు విధించిన శిక్ష అన్ని విధములుగా తగినదే. ఆ శిక్షను అనుభవించుట వలన భాగవతోత్తముల ఎడ మేమొనర్చిన అపరాధ పాపము ప్రక్షాళితమగును. ఇట్టి దుర్దశకు గురి అయిన మాయడ జాలి చూపి శిక్షా కాఠిన్యమును కొంత తగ్గింపుడు. మేము ఎట్టి అధమాధమ యోనులలో జన్మించినను మోహములో పడి భగవంతుని మరువకుండునట్లు కనికరింపుడు. ఇంతలో సత్పురుషులకు ఆనందదాయకుడైన శ్రీహరికి తన ద్వారపాలకులు సనకాది మహర్షులను అవమానపరిచిన విషయము తెలిసెను. అప్పుడు ఆ ప్రభువు లక్ష్మీదేవితో కూడి పాదచారి అయి స్వయముగా అచటికి ఏతించెను. ఆ పురుషోత్తముని పాదపద్మములను పరమహంసలైన మహామునులు సైతము అన్వేషించుచుందురు. సనకాది మునులు తమకు సమాధి స్థితియందు దర్శన భాగ్యమునొసంగెడి శ్రీ వైకుంఠనాథుడు స్వయముగా తమ కనుల ముందు సాక్షాత్కరించియుండుట గమనించిరి. ఆ ప్రభువుతో పాటు ఆ స్వామి పార్షదగణములు కూడా ఛత్రచామరాదులను గైకొని నడుచుచుండిరి. పార్షదులు ఆయనకు ఇరువైపులా రాజహంసల రెక్కల వలె స్వచ్ఛములైన చామరములను వీచుచూ సేవించుచుండిరి. వాటి శీతల వాయువులకు తెల్లని ఛత్రములయందు వ్రేలాడుచున్న ముత్యాల సరములు అటునిటు కదలుచుండెను. ఆ ముత్యాల సరములు చంద్రుని కిరణముల నుండి అమృత బిందువులు స్రవించుచున్నట్లు శోభిల్లుచుండెను. ఆ పరమపురుషుడు సకల సద్గుణములకు ఆశ్రయుడు. ఆ స్వామి యొక్క ప్రసన్నమైన ముఖమండలము సకల జనులపై అనవరతము కృపారసమును వర్షించుచుండును. వాత్సల్యపూర్ణములైన ఆ ప్రభువు కటాక్ష వీక్షణములు భక్తుల హృదయములయందు ఆనందమును నింపుచుండును. శ్యామవర్ణముతో శోభిల్లుచుండెడి ఆ పురుషోత్తముని విశాలమైన వక్షస్థలముపై నిత్యానపాయిని అయిన లక్ష్మీదేవి స్వయముగా విరాజమానయై యుండును. ఆ దేవి తన అద్భుత కాంతులచే సమస్త దివ్య లోకములకును శిరోభూషణమైన వైకుంఠధామమునకు ఇంకనూ వన్నె చిన్నెలను దిద్దుచుండును. శ్రీహరి ధరించిన పీతాంబరము ధగధగ మెరయుచుండెను. దానిపై నడుమునకు ధరించిన కటిసూత్ర కాంతులు మనోజ్ఞముగా నుండెను. కంఠమున అలంకృతమయ్యున్న వనమాల పరిమళములకు ఆకర్షితములయ్యున్న తుమ్మెదల ఝూంకారములు వినసొంపుగా నుండెను. ముంజేతులకు గల స్వర్ణ కంకణములు కాంతులీనుచుండెను. ఆ స్వామి తన వామహస్తమును గరుత్మంతుని భుజముపై మోపియుండెను. దక్షిణ హస్తముతో లీలాకమలమును విలాసముగా త్రిప్పుచుండెను. ఆ ప్రభువు యొక్క మకరకుండలముల ప్రభలు చెక్కిళ్లపై ప్రతిఫలించుచు విద్యుత్కాంతులను త్రోసిపుచ్చుచుండెను. ముఖమున అమరియున్న నాసిక యొక్క అందచందములు మణికిరీట ద్యుతులు అత్యంత మనోహరములు. వక్షస్థలమునందు ఒప్పిదమై అలరారుచున్న అమూల్య హారముల శోభలు, కంఠమున గల కౌస్తుభమణితో వక్షస్థలము అపూర్వముగా ప్రకాశించుచుండెను. శ్రీహరి యొక్క తను సౌందర్య వైభవములను గాంచి భక్తులు ముగ్ధులగుచుండిరి. వారు ఈ స్వామి అందచందముల ముందు లక్ష్మీదేవి యొక్క సౌందర్యాతిశయము ఏ మూలకును చాలదు అని భావించుచుండిరి. బ్రహ్మదేవుడు, పరమశివుడు, సకల దేవతలు నిరంతరము సేవించునట్టి శ్రీ మహావిష్ణువు యొక్క రూపమును దర్శించి సనకాది మహామునులు ఆయనకు శిరసా ప్రణమిల్లిరి. ఆ ప్రభువు యొక్క దివ్యమంగళ విగ్రహమును ఎంతగా దర్శించినను వారి నేత్రములకు తనివి తీరకుండెను. విదురా, సనకాది మునీశ్వరులు జ్ఞాననిధులు. వారు తమకు సాక్షాత్కరించిన భగవంతుని అద్భుత రూపమును గాంచి భక్తి పారవస్యమున మునిగిరి. కమల నయనుడైన ఆ సర్వేశ్వరుని చరణారవిందములపై సమర్పింపబడిన తులసీదళముల సుగంధములు వారి నాసారంధ్రముల ద్వారా అంతఃకరణములయందు ప్రవేశింపగా వారు పరమానంద విహ్వలులైరి. తన్మయత్వమున వారి హృదయములు పొంగిపోయెను. సనకాది మహర్షులు నల్లకలువ మొగ్గవలే మనోహరముగా విరాజిల్లుచున్న ఆ పరమపురుషుని ముఖమును మిగుల సుందరమైన అధరములపై తొణికిసలాడుచున్న మల్లె మొగ్గల వంటి మందహాసముల కాంతులను జూచి తమ మనోరథములు సఫలమైనట్లు సంతసించిరి. పిదపవారు ఆ పురుషోత్తముని పాదద్వంద్వమును వాటిపై అందములు చిందుచున్న పద్మరాగ మాణిక్యముల వంటి గోళ్లను గాంచినంతనే ఇంకనూ హర్షమున పొంగిపోవుచూ ధ్యానమగ్నులైరి. భక్తులు యోగ మార్గముల ద్వారా అనగా జ్ఞాన కర్మ భక్తి యోగముల ద్వారా పరంధామమును చేరుటకై ఆ పరమపురుషుని రూపమును ధ్యానించుచుందురు. ఆ దివ్య రూపము భక్తులకు ఆదరణీయమైనది, నయన మనోహరమైనది. అట్టి పరమపురుష రూపము అణిమాది అష్టసిద్ధులకు నిలయమైనది. ఇతర సాధనముల ద్వారా దర్శింప వీలుగాని అలౌకికమైనది. అట్టి భవ్య రూపము తమ ఎదుట సాక్షాత్కరించినంతటనే సనకాది మహామునులు బ్రహ్మానందమగ్నులై ఆ ప్రభువును ఇట్లు స్తుతింపసాగిరి. సనకాది మునులు పలికిరి: అనంతా, నీవు దుష్టుల హృదయములలో గూడా అంతర్యామివై విలసిల్లుచుందువు. అట్టి నీవు నేడు మా కనుల ఎదుట ప్రత్యక్షమైతివి. నీ నుండి ఉద్భవించిన మా తండ్రి అయిన బ్రహ్మదేవుడు నీ తత్వరహస్యములను చర్చించినప్పుడు కర్ణరంధ్రముల ద్వారా నీ దివ్య రూపము మా అంతఃకరణముల యందు ప్రవేశించినది. కానీ ఈనాడు ప్రత్యక్షముగా నిన్ను దర్శించు భాగ్యము మాకు అబ్బినది. మేము కృతార్థులమైతిమి. పరమపురుష, మేము కేవలము నీ పరమాత్మ తత్వమునే ఎరుగుదుము. ఇప్పుడు నీ విశుద్ధ సత్వమయ రూపముతో నీ భక్తులమైన మమ్ము ఆనందింపజేయుచున్నావు. నీ ఈ సగుణ సాకారమూర్తిని అహంకారరహితులు విరాగులు అయిన మునులు మాత్రమే సుదృఢమైన భక్తియోగము ద్వారా నీ కృపావృష్టి విశేషముచే తమ హృదయములయందు నిలుపుకొనగలుగుదురు. నీ పాదపద్మములను శరణుజొచ్చిన భాగ్యశాలులు నీ కథామృతమును గ్రోలుచు పవిత్రమైన నీ కీర్తిగల గాథలను కొనియాడుచు తాము కృతార్థులమని భావించుకొందురు. అట్టివారలు ఆత్యంతిక మోక్షపదమును సైతము లెక్కింపకుందురు. ఏలయన నీ అనుగ్రహము వలన మిక్కిలి భయము గొల్పెడు జనన మరణములే దూరమగుచుండగా నీవు ఏ కొంచెము బొమముడి వైచినను భయముతో గడగడలాడెడు ఇంద్రాదుల పదవులను వారు లెక్క చేయరని వేరుగా చెప్పవలయునా? సర్వేశ్వరా, మా చిత్తములు తుమ్మెదల వలె నీ పాదారవిందములనే ఆశ్రయించుకొని ఆనందించుచున్నచో నీ పాదపద్మముల సంబంధము వలన తులసీదళముల వలె మా వాక్కులు శోభిల్లుచున్నచో అట్లే మా కర్ణరంధ్రములు నీ గుణకీర్తన శ్రవణములచే నిండినచో మేము చేసుకునిన పాపముల ఫలితముగా మాకు నరకప్రాయమైన నీచయోనులయందు జన్మ లభించినను మాకు చింతలేదు. వేద వేద్యుడవైన ప్రభూ, నీవు అత్యంత మనోహరమైన నీ దివ్యమంగళ రూపము మాకు ప్రత్యక్షమునర్చితివి. తత్ఫలితముగా మా నేత్రములు సార్థకములైనవి. విషయాసక్తులకు జితేంద్రియులు కాని వారికి నీ ఈ దివ్య రూపమును దర్శించు భాగ్యము అబ్బుట అసాధ్యము. ఇట్లు స్పష్టముగా నీ దివ్య విగ్రహమును దర్శింపజేసిన నీకు మా శతకోటి ప్రణామములు. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి తృతీయ స్కంధమునందు పదిహేనవ అధ్యాయము.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.